హలో ఫ్రెండ్స్, నేను మీ Bombay Bharathi Akkanu. శనగపిండి వాడకుండా చేసుకునే చక్లీ ఎలా తయారు చేద్దామో చూద్దాం రండి. ఈ చక్లీలు ఎంత గుల్లగా ఎంత క్రిస్పీగా వచ్చాయో చూడండి. ఒకటి తింటూ చూపిస్తాను. ఆ సౌండ్ వింటేనే అర్థమవుతుంది కదా ఎంత క్రిస్పీగా వచ్చాయో చూడండి చక్లీలు. బొంబాయి రవ్వ లేదా సూజీ అంటారు. వన్ కప్, ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో హాఫ్ కప్ పప్పులు తీసుకోండి. బియ్యపిండి రెండు కప్పులు, వాము వన్ టేబుల్ స్పూన్, ఉప్పు వన్ టేబుల్ స్పూన్, కారం టూ టేబుల్ స్పూన్స్, పసుపు హాఫ్ టేబుల్ స్పూన్. ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో హాఫ్ కప్పు పప్పులు వేసుకొని మెత్తగా మిక్సీ చేసుకోండి. గ్యాస్ ఆన్ చేసుకొని ఒక బండి పెట్టుకొని అందులో ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో మూడు కప్పుల నీళ్ళు తీసుకోండి. నీళ్ళు బాగా మరుగుతున్నప్పుడు అందులో వన్ టేబుల్ స్పూన్ వాము, కారం, పసుపు, ఉప్పు వీటన్నింటిని ఒకసారి బాగా కలుపుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసిన తర్వాత ఒకసారి అంతా బాగా కలుపుకొని ఒక కప్పు బొంబాయి రవ్వ లేదా దీన్ని సూజీ అంటారు, దీన్ని వేసుకుంటూ బాగా కలుపుకోవాలి. అంతా ఒకే దగ్గర వేయవద్దు, గడ్డలు గడ్డలుగా అవుతుంది. కాబట్టి వేసిన తర్వాత గరిటెతో అంతా బాగా కలుపుకోండి. ఎక్కడ ఉండలు లేకుండా అంత బాగా కలుపుకోండి. ఇది బాగా దగ్గర అయ్యేంత వరకు ఉడికించుకోండి. ఎక్కడ ఉండలు లేకుండా చూసుకోండి. ఇదంతా బాగా దగ్గరకు అయిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకోండి. వెడల్పాటి ఒక ప్లేటును తీసుకొని అందులో బియ్యపిండి, పొడి బియ్యపిండి రెండు కప్పులు వేసుకోండి. ముందుగా మనం మిక్సీ చేసుకున్న పప్పుల పొడి హాఫ్ కప్పు వేసుకోండి. పప్పుల పొడి జల్లించి వేసుకోండి. ఇదంతా ఒకసారి బాగా కలుపుకొని పొడి పదార్థాలన్నింటినీ ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న దాంట్లోకి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేడి చేసి వేసుకోండి. ఇలా వేసుకోవడం వల్ల చక్లీలు చాలా గుల్లగా వస్తాయి. వేడి వేడి నూనె వేసిన తర్వాత పిండినంతా ఒకసారి బాగా కలుపుకోండి. ముందుగా మనం ఉడికించి పక్కన పెట్టుకున్న దాన్ని పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే బియ్య పిండిలో వేసి కలుపుకోవాలి. రవ్వ పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే బియ్య పిండిలో వేసి కలుపుకోవాలి. నీళ్లు ఏమాత్రం వేసుకోవద్దు. నీళ్లు అవసరమైతే చేతిని తడి చేసి మాత్రమే కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న పిండిని చెక్లాల మౌల్డ్ తీసుకొని ఆయిల్ అప్లై చేసుకోండి. ఇలా చేసుకోవడం వల్ల చక్లి మూడు రంధ్రాల గల బిళ్ళ అందులో వేసుకొని ముందుగా మనం కలుపుకున్న పిండిని అందులో పెట్టుకొని మూత మూసుకోండి. ఇప్పుడు ఒక పేపర్ మీద ఇలా మౌల్డ్ సహాయంతో ఇలా చేసుకోండి. పేపర్ మీద వేసుకున్నట్లయితే తీయడానికి ఈజీగా వస్తాయి. అలాగే మిగతా వాటన్నింటిని కూడా చేసుకోండి. అంచులను బాగా అతికించుకోండి, లేదంటే ఆయిల్లో వేసినప్పుడు విచ్చుకుంటాయి. వీడియోలో చూపిస్తున్నట్లు అంచులను బాగా అతికించుకోండి. స్నానం చేసుకొని ఒక బాండీ పెట్టుకొని అందులో డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ తీసుకోండి. ఆయిల్ బాగా వేడైన తర్వాత మంటను మీడియం హీటులో పెట్టుకొని ముందుగా మనం చేసుకున్న వాటిని ఒక్కొక్కటిగా వేసి కాల్చుకోండి. మంట హైలో పెట్టుకోవద్దు. మంట హైలో పెట్టినట్లయితే పైన కాలుతాయి, లోపల సరిగా కాలవు. ఒక సైడు కాలిన తర్వాత మరొక సైడు తిప్పి వేసుకోండి. అలాగే రెండు వైపులా కాల్చుకోండి. వీటిని ఒకసారి చేసి పెట్టుకుంటే పదహైదు రోజులైనా నిల్వ ఉంటాయి. రెండు వైపులా కాల్చుకున్న వాటిని ఒక ప్లేట్లోకి తీసుకోండి. అలాగే మిగతా వాటన్నింటిని కూడా వేసి కాల్చుకోండి. చూస్తేనే అర్థమవుతుంది కదా ఎంత బాగా వచ్చాయో ఇవి, ఎంత గుల్లగా ఎంత క్రిస్పీగా వచ్చాయో చూడండి. శనగపిండి వాడకుండా కూడా ఎంత క్రిస్పీగా ఎంత బాగా వచ్చాయో చూడండి. మరి మీరు కూడా ఈ చక్లీలను తప్పక ట్రై చేయండి. మరి మీకు ఎలా వచ్చాయో నాకు కామెంట్ చేసి చెప్పండి. రవ్వతో చేసుకునే స్టిక్స్ వీటిని ఎక్కువగా మనము బియ్య పిండితోని మైదా పిండితోని చేసుకుంటూ ఉంటాము. బొంబాయి రవ్వతో వీటిని ఒకసారి తప్పక ట్రై చేయండి, చాలా బాగుంటాయి. ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో సన్నగా ఉండే బొంబాయి రవ్వను వన్ అండ్ హాఫ్ కప్పు తీసుకొని మిక్సీ జార్లోకి తీసుకొని మెత్తగా మిక్సీ చేసుకోండి. ఎంత మెత్తగా మిక్సీ చేసుకున్నా ఇది కొద్దిగా రవ్వ రవ్వలాగా ఉంటుంది. ఇలా మెత్తగా చేసుకున్న దాన్ని ఒక వెడల్పాటి ప్లేట్లోకి తీసుకొని ఉప్పు హాఫ్ టేబుల్ స్పూన్, నువ్వులు two tablespoons, chilli flakes one tablespoon, వాము వన్ టేబుల్ స్పూన్, పొడి పదార్థాలన్నింటిని ఒకసారి బాగా కలుపుకోండి. ఇప్పుడు ఇందులో టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేడి చేసుకొని వేసుకోండి, లేదా టూ టేబుల్ స్పూన్స్ బటర్ అయినా వేసుకోవచ్చు. బటర్ మాత్రం వేడి చేయవద్దు, ఆయిల్ మాత్రమే వేడి చేసి అంతా ఒకసారి బాగా కలుపుకోండి. ఇప్పుడు ఇందులో గోరువెచ్చటి నీళ్ళు కొద్ది కొద్దిగా పోస్తూ కలుపుకోండి. ఎక్కువగా వేడి చేసి మాత్రం పోసుకోవద్దు. చేతితో తాకగలిగినంత వేడి ఉన్న నీళ్ళని మాత్రమే పోసుకోండి. ఇలా పోసుకున్న దాన్ని అంతా ఒకసారి బాగా కలుపుకోండి. కొద్దిగా పిండి గట్టిగానే కలుపుకోండి. పూరీ పిండికి ఎలా కలుపుకుంటామో అలా కలుపుకోండి. ఇలా కలుపుకున్న పిండిని ఒక పది నిమిషాలు పక్కన పెట్టండి. పది నిమిషాల తర్వాత మూత తీసి పిండిని మరొకసారి కలుపుకోండి.
ఇలా కలుపుకున్న పిండిని రెండు సమాన భాగాలుగా చేసుకోండి. రౌండ్గా చేసుకున్న ఒక పిండి ముద్దను తీసుకొని పొడి బియ్య పిండి చల్లుకుంటూ ముందుగా మనం తయారు చేసినది పెట్టుకొని అప్పడాల కర్రతో ఇలా రౌండ్గా చేసుకోండి. మరీ పల్చగా కాను మరీ మందంగా కాను చేసుకోవద్దు. వీడియోలో చూపించినంత ఉండేటట్లు చూసుకోండి. ఇలా చేసుకున్న వీటిని అంచులను కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్న ఈ అంచులను మళ్ళీ పిండి వేస్ట్ కాకుండా మళ్ళీ పిండిలో వేసి కలుపుకొని మళ్ళీ చేసుకోండి. ఇలా స్క్వేర్ షేప్ వచ్చేలాగా కట్ చేసుకున్న తర్వాత ఒకసారి పొడవుగా కట్ చేసుకొని మరొకసారి వీడియోలో చూపిస్తున్నట్లు సగానికి మాత్రమే కట్ చేసుకోండి. చూపుడు వేలంత ఉండేటట్లు కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్న వాటన్నింటిని ఒక ప్లేట్లోకి తీసుకోండి. అలాగే మిగతా వాటన్నింటిని కూడా చేసుకోండి. ఇలా చేసుకున్న వీటిని ఒక ప్లేట్లో తీసుకోండి. గ్యాస్ ఆన్ చేసుకొని ఒక బాండీ పెట్టుకొని అందులో డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ తీసుకోండి. ఆయిల్ వేడైన తర్వాత మంటను మీడియం హీట్లో పెట్టుకొని ముందుగా మనం చేసుకున్న వాటిని ఒక్కొక్కటిగా అందులో వేసి కాల్చుకోండి. ఒక సైడు కొద్దిగా కాలిన తర్వాత మరొక సైడు తిప్పి వేసుకోండి. మంటను మాత్రం మీడియం హీటులోనే పెట్టుకోండి. హైలో పెట్టుకున్నట్లయితే త్వరగా కాలుతాయి, చల్లారిన తర్వాత మెత్తగా అనిపిస్తాయి. కాబట్టి మంటను మీడియం హీటులో పెట్టుకొని కాల్చుకోండి. రెండు వైపులా ఇలా కాల్చుకున్న వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోండి. చూడండి, చూస్తేనే అర్థమవుతుంది కదా ఎంత క్రిస్పీగా ఎంత బాగా వచ్చాయో. ఒకటి తుంచి చూపిస్తాను చూడండి. పిల్లలు ఇంట్లో ఉన్నప్పుడు ఏదో ఒకటి అడుగుతూ ఉంటారు. ఇలాంటివి చేసి పెట్టుకుంటే ఇరవై రోజులైనా నిల్వ ఉంటాయి. మీరు కూడా బొంబాయి రవ్వతో లేదా దీన్నే సూజీ అంటారు, ఒకసారి చేసి పెట్టుకోండి, ఇరవై రోజులైనా నిల్వ ఉంటాయి. మీరు కూడా తప్పక ట్రై చేయండి. మరి మీ మరి మీకు ఎలా వచ్చాయో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఎప్పుడు బియ్య పిండితోనే కాకుండా చెక్కలు ఒకసారి రవ్వతో కూడా చేసుకొని చూడండి, ఎంతో బాగుంటాయి. గ్యాస్ ఆన్ చేసుకొని ఒక బాండీ పెట్టుకొని అందులో ఒకటి పావు కప్పు నీళ్లు పోసుకొని నీళ్లు బాగా మరుగుతున్నప్పుడు అందులో వాము ఒక టేబుల్ స్పూను, కారం ఒక టేబుల్ స్పూను, ఉప్పు వన్ టేబుల్ స్పూన్, నువ్వులు two tablespoons, oil one tablespoon.
పసుపు హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకొని వీటన్నింటిని ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత మంటను సిమ్ములో పెట్టుకొని ఒక రవ్వ కప్పు తీసుకొని కొద్ది కొద్దిగా పోస్తూ అంతా బాగా కలుపుకోండి. ఎక్కడ ఉండలు లేకుండా కొద్ది కొద్దిగా పోస్తూ కలుపుకోండి. ఇలా కలుపుకున్న దాన్ని ప్యాన్ నుంచి సపరేట్ అయ్యేంత వరకు కలుపుకోండి. మూత మూసి ఐదు నిమిషాలు పక్కన పెట్టండి. ఒక వెడల్పాటి ప్లేట్ తీసుకొని ముందుగా మనం ఉడికించి పక్కన పెట్టుకున్నది ఇందులో వేసుకొని చేతితో తాకగలిగినంత వేడి ఉన్నప్పుడు మాత్రమే ప్లేట్లోకి వేసుకొని ఇప్పుడు ఇందులో పొడి బియ్యపిండి పావు కప్పు వేసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో ఒక టేబుల్ స్పూన్ నానబెట్టుకున్న పెసరపప్పును వేసుకొని అలాగే సన్నగా కట్ చేసుకున్న కరివేపాకు కూడా వేసుకొని మరొకసారి బాగా కలుపుకోండి. నీళ్లు మాత్రం ఏమాత్రం వేసుకోవద్దు. అవసరమైతే చేతిని తడి చేసి మాత్రమే కలుపుకోండి. పిండిని పూరీ పిండిలాగా కలుపుకోండి. లూజ్గా కలుపుకున్నట్లయితే ఆయిల్ ఎక్కువగా పీల్చుకుంటాయి. ఇలా చేసుకున్న వీటిని చిన్న చిన్న రౌండ్స్ బాల్లాగా చేసుకోండి. అలాగే మిగతా వాటన్నింటిని కూడా చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు పూరీ ప్రెషర్ను తీసుకొని ఒక ప్లాస్టిక్ కవర్ను తీసుకొని కొద్దిగా నూనె అప్లై చేసుకొని ముందుగా మనం తయారు చేసుకున్న పిండి ముద్దను ఒకదాన్ని తీసుకొని దీని మీద పెట్టుకొని మరొక కవర్ కూడా ఆయిల్ అప్లై చేసుకొని క్లోజ్ చేసి ఇలా ప్రెస్ చెయ్యండి. చూడండి ఎంత బాగా వచ్చాయో చెక్కలు. అలాగే మిగతా వాటన్నింటిని కూడా చేసుకొని ఒక ప్లాస్టిక్ కవర్ మీద పెట్టుకోండి. గ్యాస్ ఆన్ చేసుకొని ఒక బాండీ పెట్టుకొని అందులో డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ తీసుకొని ముందుగా మనం చేసుకున్న వాటిని ఒక్కొక్కటిగా అందులో వేసి కాల్చుకోండి. మంటను మాత్రం మీడియం హీట్లో పెట్టుకోండి. ఒక సైడు కొద్దిగా కాలిన తర్వాత మరొక సైడు తిప్పి వేసుకోండి. అలాగే రెండు వైపులా కాల్చుకున్న వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోండి. అక్క ఇవి కాలినది లేనిది ఎలా తెలుస్తుంది అని అంటే నూనెలో ఉండే నురుగంత తగ్గిపోయినట్లయితే కాలినట్లు. ఇలా కాల్చుకున్న వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోండి. అలాగే మిగతా వాటన్నింటిని కూడా వేసి కాల్చుకోండి. ఎప్పుడు ఇలాంటివి బియ్యపిండితోనే కాకుండా ఇలా రవ్వతో చేసుకొని చూడండి, ఎంతో బాగుంటాయి. ఒకసారి చేసి పెట్టుకుంటే ఇరవై రోజులైనా నిల్వ ఉంటాయి. రవ్వతో చేసుకునే చక్లీలు, రవ్వతో చేసుకునే స్టిక్స్, రవ్వతో చేసుకునే చెక్కలు, వీటి అన్నింటినీ మీరు తప్పక ట్రై చేయండి. మరి మీకు ఎలా వచ్చాయో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. వీటిని చల్లారిన తర్వాత ఒక ఎయిట్ ఎయిట్ డబ్బాలు స్టోర్ చేసి పెట్టుకోండి. నా ఛానల్ కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక కొత్త రెసిపీతో మీ ముందుకు వస్తాను. ఒకటి తుంచి చూపిస్తాను, ఎంత క్రిస్పీగా ఎంత బాగా వచ్చాయో చూడండి. Thank you for watching.